హాయ్ అండి, నమస్తే. Welcome to KC vlog. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంట్లో సోపుల్ని ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చో మనం ఈ వీడియోలో చూద్దాము. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ సోపులు అనేవి మనం ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ సోపులు మనకి మన స్కిన్కి చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. దీంట్లో ఎలాంటి కెమికల్ అనేది మనం యూస్ చేయట్లేదు. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈ సోప్ని అయితే తయారు చేసుకుంటున్నాం. మరి అది ఎలానో ఈ వీడియోలో చూసేద్దామా. నేను ఫస్ట్ ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఇలా ఒక 3 టేబుల్ స్పూన్ల ఎర్ర కందిపప్పును అయితే తీసుకోవాలి. ఈ కందిపప్పు మనకి మన స్కిన్కి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే బియ్యపిండి కూడా మన స్కిన్ని చాలా సాఫ్ట్ చేస్తుంది. అలాగే ఫ్రెష్గా అలోవెరా గురించి అందరికీ తెలిసిందే, మన స్కిన్కి చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. అలోవెరా ఫ్రెష్ లేదు అని అనుకుంటే జెల్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్ అలోవెరా జెల్ని యూస్ చేస్తున్నాను. ఇలాగా మొత్తం ఈ అలోవెరాని స్పూన్ తోటి ఇలా నీట్గా తీసుకుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ని అసలు యూస్ చేయకూడదు. మొత్తం ఇలా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో అయితే వేసుకుందాం. మనకి ఈ బియ్యం పిండి అలాగే కందిపప్పు ఇంకా అలోవెరా అనేది మన స్కిన్కి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే తేనె వల్ల కూడా మన స్కిన్ చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. తేనె వేసుకొని ఒకసారి ఇలాగా కలిపేసుకొని దాంట్లో విటమిన్ ఈ క్యాప్సిల్స్ అనేవి మనకి మెడికల్ షాప్లో దొరుకుతాయి. నేనైతే 2 క్యాప్సిల్స్ వేసుకున్నాను. మీరు కావాలంటే ఒకటైనా వేసుకోవచ్చు. క్యాప్సిల్స్ వేసుకొని ఇలాగ ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోవడమే. నేను ఈ సోప్ బేస్ని ఆన్లైన్లో అయితే తీసుకున్నాను. సోప్ బేస్ మీకు అవైలబుల్ లేదు అనుకుంటే పియర్ సోప్నైనా మనం యూస్ చేసుకోవచ్చు. గ్లిజరిన్ ఉన్న ఏ సోప్నైనా మనం యూస్ చేసుకోవచ్చు. దీంట్లో ఎలాంటి కెమికల్స్ అనేటివి ఉండదు. ఓన్లీ సోప్ బేసే కాబట్టి మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఈ సోప్ బేస్ని తురుముకొనైనా తురుముకోవచ్చు, లేదు అని అంటే ఇలాగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నామంటే తొందరగా మెల్ట్ అవుతుంది మనకి. ఇలాగ ఒక బౌల్లో అయితే ఈ క్యూబ్స్ అన్నింటినీ వేసుకొని ఇది డైరెక్ట్గా స్టవ్ మీద అయితే పెట్టకూడదండి. ఇది డబల్ బాయిల్ మెథడ్లో చేసుకోవాలి. సో నేనైతే వాటర్ని బాగా బాయిల్ చేసుకొని దాంట్లో ఈ బౌల్ని పెట్టుకున్నాను. ఇది ఒక 2 నిమిషాల్లోనే మెల్ట్ అయిపోతుంది ఈ సోప్ బేస్ అనేది.
ఈ సోప్లో మనం ఎలాంటి కెమికల్ అనేది యూస్ చేయట్లేదండి. ఈ సోప్ వల్ల మనకి మన స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. నెక్ దగ్గర, ఎల్బోస్ దగ్గర బ్లాక్గా ఉంటుంది కదా, అదంతా రిమూవ్ అయిపోతుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా నీట్గా కూడా ఉంటుంది. బియ్యపిండి అలాగే ఈ అలోవెరా అనేది మన స్కిన్కి చాలా బాగా పనిచేస్తుంది. ట్యాన్ కూడా తొందరగా వదిలిపోతుంది. సో మనకి దీంట్లో ఉండేటివి ఏ కెమికల్స్ ఏమీ లేవు కాబట్టి మనకి మన స్కిన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారా, 2 నిమిషాల్లోనే ఈ సోప్ బేస్ అనేది బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఇందాక మనం మిక్సీ చేసుకున్న ఈ దీన్ని అయితే వేసుకొని కలుపుకోవాలి. ఎంత సరిపోతుందో అంతవరకు వేసుకొని, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. నేను 3 స్పూన్లు తీసుకున్నాను కాబట్టి ప్రతిదీ ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మనం మళ్ళీ దాన్ని బాయిల్ చేయాలన్నమాట. హీట్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఇది సిలికాన్ బౌల్ అండి. నేను దీన్ని మీషోలో అయితే ఆర్డర్ చేశాను. ఈ సిలికాన్ బౌల్ అనేది మీ దగ్గర లేకపోతే మామూలు బౌల్లో అయినా తీసుకోవచ్చు, ఐస్ క్రీమ్ కప్స్ అట్లాంటి వాటిల్లో అయినా తీసుకోవచ్చు. దానికి కొంచెం కోకోనట్ ఆయిల్ లేదా వ్యాజ్లిన్ అయినా పూసుకొని ఇలాగా ఈ సోప్ అనేది దాంట్లో వేసుకుంటే చాలా తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలాగా సిలికాన్ బౌల్ని ఇలా ఊపామంటే లోపల ఏమన్నా ఎయిర్ బబుల్స్ అట్లాంటివి ఉంటే కవర్ అయిపోతుంది. 2 గంటల సేపు పక్కన పెట్టామంటే మనకి సోప్ అనేది గట్టిగా వస్తుంది. లేదు అని అంటే 1 గంట ఫ్రిడ్జ్లో పెట్టామంటే సోప్ గట్టిగా అయిపోతుంది. సోప్ అనేది మనము సోప్ బేస్ అనేది మనం ఎక్కువ తీసుకోవాలండి, లేదంటే నురగనేది రాదు. సో నేనైతే హాఫ్ కిలో సోప్ బేస్ని అయితే తీసుకున్నాను. హాఫ్ కిలో సోప్ బేస్కి నాకు 4 అయితే సోప్స్ వచ్చాయండి. చూసారా, ఒకసారి ఇలాగా తీసిన తర్వాత చూడండి, వాటర్తో ఇట్లా కలిపితే ఎంత నురగొస్తుందో. చాలా అంటే చాలా సాఫ్ట్గా కూడా ఉందండి ఇది. మన స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా తయారవుతుంది చూడండి, షైన్ లాగా కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.